BRS పదేళ్ల పాలనలో గ్రామ పంచాయతీలను నిర్వీర్యం చేసిందని BJP రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు విమర్శించారు. కరీంనగర్లో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న రామచంద్రరావు ఒకరు దోపిడీ చేసి వెళ్లిపోతే మరొకరు వచ్చి ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదని ధ్వజమెత్తారు. గత పదేళ్లలో సర్పంచులు బిల్లులు రాక నరకయాతన అనుభవించారన్నారు. కాంగ్రెస్ పార్టీ అనేక వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఒక్కటి కూడా నెరవేర్చలేదని విమర్శించారు. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి మొత్తం కేంద్రం నిధులతోనే జరుగుతుందన్నారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ అవినీతిలో మునగటం తప్ప వారికి అభివృద్ధి మీద చిత్తశుద్ధి లేదన్నారు. గ్రామాల్లో అభివృద్ధి జరగాలంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీనే గెలిపించాలని కోరారు.
BRS పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండింటికి కూడా స్థానిక సంస్థ ఎన్నికల్లో ఓట్లు అడిగే అధికారం నైతికంగా లేదు వాళ్ళకు. మొత్తము స్థానిక సంస్థల్ని నిర్వీర్యం చేసినటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే అది బీఆర్ఎస్ పార్టీ. కేంద్రం నుంచి వచ్చిన నిధుల్ని దారి మళ్లించి గ్రామీణ ప్రాంతాన్ని ఎండబెట్టారు. కాంగ్రెస్ పార్టీ ఇప్పటివరకు రైతు బంధు పదిహేను వేలలో కేవలం ఆరు వేలు మాత్రమే రావడం జరిగింది. గ్రామీణ ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం నిధులతోనే జరుగుతుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతున్నటువంటి ఏ మాట కూడా నిజాలు లేవు. ప్రజలకు వాగ్దానాలు చేసినాయి. ఒకరు మొత్తం దోపిడీ చేశారు, ఇంకోరు ఈ యొక్క ప్రజల్ని మోసం చేస్తా ఉన్నారు. అయితే గ్రామ సర్పంచ్లు ఉన్నారో ఇక్కడ అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ మీరు గెలిపిస్తేనే కేంద్ర నిధులు నేరుగా మీకు వచ్చే ప్రయత్నం మేము చేస్తాం.